Hi friends, jj electronics and home appliances, Bethamcherla. మన మొబైల్ షాప్ లో మీ అందరి కోసం మంచి ఎక్స్చేంజ్ ఆఫర్ తోటి వచ్చానండి. చాలా రోజుల నుంచి మన కస్టమర్స్, మన ఫాలోవర్స్ మొబైల్ పై ఎక్స్చేంజ్ ఆఫర్ పెట్టమని అడుగుతున్నారు. మీ ఇంట్లో పాతది పనికిరాని మొబైల్ ఏ కండిషన్ లో ఉన్నా పర్వాలేదండి, స్మార్ట్ ఫోన్ అయితే చాలు. ఒక పాత పనికిరాని మొబైల్ కి కొత్త మొబైల్ పై 10,000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ ని ఇస్తూ బటర్ఫ్లై కంపెనీకి సంబంధించిన 1.8 litre double bowl rice cooker ని ఫ్రీగా ఇస్తున్నామండి. మొబైల్ విషయానికి వస్తే Oppo Reno 12 pro Manish Malhotra limited edition అండి, చాలా బాగుంటుంది. దీని ఫీచర్స్ వచ్చేసి 12 256 GB, 50 mega pixel camera, 80 watt super VOOC fast charging తోటి పనిచేస్తుందండి. డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. అన్ని మొబైల్స్ ప్లెయిన్ వస్తాయండి, కలర్స్ లో వస్తుంటాయి. ఇది వచ్చేసి డిజైన్ లో వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇలాంటి మొబైల్ రావడం చాలా తక్కువ. ఇది మీకు ఆన్లైన్ లో వచ్చేసి 37,000 రూపాయలు ఉంటుందండి. దీనిపై 10,000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ ని ఇస్తూ 4,000 రూపాయలు వర్తబుల్ గల బటర్ఫ్లై రైస్ కుక్కర్ ని ఫ్రీగా ఇస్తున్నామండి. ఇది వచ్చేసి లిమిటెడ్ స్టాక్ ఉంది, త్వరపడండి. దీనిపై బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదండి, బజాజ్ ఫైనాన్స్ కూడా ఇస్తాము. ఇది వచ్చేసి రేపు 22వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి ఈ ఆఫర్ అనేది స్టార్ట్ అవుతుందండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, త్వరపడండి. తెలుసు కదండి మన address, jj mobiles, Rajareddy complex, old bus stand, Bethamcherla. Okay, thank you.